ప్రబాస్, అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్ వంటి స్టార్లతో నాగ్ అశ్విన్ తీసిన Kalki two eight nine eight A D movie ఇప్పుడు రికార్డులు క్రియేట్ చేస్తుంది. మొదటి వారంలోనే దాదాపు ఏడు వందల కోట్లకు పైగా రాబట్టి అందరినీ ఆశ్చర్యపరిచింది. వెయ్యి కోట్లకు ఈ చిత్రం పరుగులు పెడుతుంది. రెండో వారాంతానికి మంచి కలెక్షన్లు వచ్చేలా ఉన్నాయి. సినిమా మంచి స్పీడ్ మీదుండటంతో దర్శకుడు నాగ్ అశ్విన్ మీడియా ముందుకు వచ్చాడు. Kalki గురించి ఎన్నో విషయాలను పంచుకున్నాడు. కాశీనగరంలో నీళ్లు దొరక్కపోయినా, ఫుడ్ దొరక్కపోయినా అందరూ హాయిగా ఉన్నట్లుగా చూపించారు. అసలు అక్కడ ఏం బాధ లేదన్నట్లుగా చూపించారు. కారణమేంటి అని నాగ్ అశ్విన్ని అడిగితే చక్కగా సమాధానమిచ్చారు. సినిమాను మరీ డార్క్గా చూపించొద్దని, ప్రబాస్ పాత్రను కాస్త జోవియల్గా, ఎంటర్టైనింగ్గా చూపిద్దామని. అలా రాసుకున్నట్లుగా చెప్పుకొచ్చారు. శంబాల ప్రాంతం లక్ష్యమేంటో కూడా సరిగ్గా అర్థం కాలేదని అంటే కాంప్లెక్స్ క్రియేట్ చేసిన అసమానాన్ని మళ్లీ సమతుల్యం చేయడమే శంబాల లక్ష్యమని తెలిపారు. ఇక శ్రీకృష్ణుడిగా మహేష్ బాబు బాగానే ఉంటారు. కానీ ఈ సినిమాకు సెట్ అవ్వరు అని నాగ్ అశ్విన్ అన్నారు. విజయ్, మాళవికలు తనకు లక్కీ చార్మ్ అని అందుకే పెట్టుకున్నానని. nani, Naveen పోలిశెట్టిలను కూడా రెండో పార్ట్లో ఎక్కడో చోట ఇరికిస్తానని అన్నారు. పైగా విజయ్ దేవరకొండది కేమియో కాదని అర్జునుడు అనే పాత్రను పోషించాడని నాగి చెప్పుకొచ్చారు. Kalki సినిమాలో ప్రబాస్ Kalkiగా కనిపిస్తారని అందరూ అనుకున్నారు. కానీ చివరకు కర్ణుడిగా ప్రభాస్ను చూపించడంతో Kalkiగా నెక్స్ట్ పార్ట్లో ఎవరు కనిపిస్తారనే ఆలోచన అందరిలోనూ కలిగి ఉంటుంది. ఇదే విషయాన్ని మీడియా అడిగితే ఇంకా ఆ పాత్రకి ఎవరినీ అనుకోలేదని నాగ్ అశ్విన్ తెలిపారు. నాగ్ అశ్విన్ ఆ పాత్రకు ఎవరిని అనుకుంటారో, ఏ హీరోని తీసుకుంటారో అని అంతా అనుకుంటున్నారు. Kalki పాత్రకు చాలానే ఇంపార్టెంట్ ఉంటుంది. అలాంటి ముఖ్యమైన పాత్రను ఏ ఇండస్ట్రీ నుంచి ఏ స్టార్ హీరోని తీసుకుంటారో చూడాలి.